ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి గ్రామదర్శిని ఒక వేదికగా నిలుస్తుందని తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ పేర్కొన్నారు. అత్తిలి మండలం తిరుపతిపురం గ్రామంలో శనివారం పలు అభివృద్ధి కార్యక్రమాల్లో ఎమ్మెల్యే రాధాకృష్ణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాధాకృష్ణ మాట్లాడుతూ రాబోయే రోజుల్లో గ్రామ అభివృద్ధి కోసం నిర్వహించబోయే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల నిర్వహణకు గ్రామదర్శిని వినియోగం అవుతుందని చెప్పారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు ఆరు పాయింట్ పదిహేను కోట్ల రూపాయలు విలువైన సంక్షేమ పథకాలతో పాటు యాభై లక్షల రూపాయల అభివృద్ధి పనులు అమలు చేసినట్లు చెప్పారు. రాబోయే రోజుల్లో ఇంటింటికి సురక్షిత తాగునీరు అందించేందుకు ప్రణాళికలు చేస్తున్నామన్నారు. గ్రామంలో ప్రజలు ఎదుర్కొంటున్న డ్రైనేజీ సమస్యను దశల వారీగా పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామని చెప్పారు.
సర్పంచ్ గారు కూడా చూడండి.
అంటే ఇంకా లైన్లో నుంచి గ్రామదర్శిని కార్యక్రమం ద్వారా అత్తిలి మండలం తిరుపతిపురం గ్రామంలో స్థానికంగా క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా పరిశీలన చేసి ఇక్కడ రాబోయే మూడు సంవత్సరాల్లో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనే ఒక ప్రణాళికను ఏర్పరచుకోవడానికి ఈ కార్యక్రమం ద్వారా ఈరోజు గ్రామంలో ఉన్నటువంటి అన్ని సమస్యల్ని కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ఈ గ్రామానికి సంబంధించి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నాయకులు సర్పంచ్ మణికంఠ గారు, అదేవిధంగా ఎంపీపీ సూర్యారావు గారు, అలాగే ఇతర కూటమి నాయకులు అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను మా దృష్టికి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ప్రజలు కూడా వారికి ఉన్నటువంటి సమస్యలను మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇవన్నీ కూడా పరిష్కరించే విధంగా ఒక ప్రణాళిక ఏర్పరిచే విధంగా ఈ గ్రామదర్శిని కార్యక్రమం ఒక వేదికగా ఉంటుంది. ఈరోజు అధికారులందరూ కూడా ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు, అదేవిధంగా అన్ని శాఖలకు చెందిన అన్ని డిపార్ట్మెంట్స్కి చెందినటువంటి అధికారులందరూ కూడా క్షేత్రస్థాయిలో ఈ గ్రామంలో పరిశీలన చేసి ఇక్కడ చేయవలసినటువంటి కార్యక్రమాలు ఇప్పటి వరకు ఏమేం చేసాం, ఇంకా చేయాల్సినవి ఏమున్నాయి అనేది ఒక పరిశీలన చేసి ఆ విధంగా ముందుకు వెళ్ళటానికి ఇది ఒక వేదికగా ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరుపతిపురం గ్రామంలో దాదాపు ఆరు కోట్ల పదిహేను లక్షల రూపాయల మేరకు సంక్షేమాన్ని అమలు చేయడం జరిగింది. అదేవిధంగా వివిధ పథకాల ద్వారా ఈరోజు దాదాపు యాభై లక్షల రూపాయల పనులు కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో ప్రతి ఇంటికి కూడా ఇంటింటికి మంచినీరు, గోదావరి జలాలను అందించే పథకం కూడా ఈరోజు దాన్ని శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి ఏదైతే వాటర్ ట్యాంక్ ఉందో ఆ వాటర్ ట్యాంక్ కూడా పూర్తిగా దాదాపు ముప్పై సంవత్సరాలు పైగా అవుతుంది అది కట్టి నిర్మాణం చేసి దాన్ని కూడా ఈరోజు మార్చి కొత్త వాటర్ ట్యాంక్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది ఈ గ్రామానికి.
ఆ విధంగా వాటర్ ట్యాంక్ని కూడా త్వరలోనే ప్రజలకు అందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. ఇక్కడ ఎక్కువగా ఉన్నటువంటి సమస్య డ్రైనేజ్ సమస్య ఏదైతే ఉందో ఆ డ్రైనేజ్ సమస్యను కూడా ఒక ప్రణాళిక ప్రకారం దశల వారీగా గ్రామంలో ఉన్నటువంటి అన్ని వీటిని కూడా ఈరోజు అభివృద్ధి చేసే విధంగా చేస్తాం. రాబోయే మూడు సంవత్సరాల్లో తిరుపతి గ్రామాన్ని తిరుపతిపురం గ్రామాన్ని అన్ని విధాలుగా సమగ్రంగా ఈరోజు అభివృద్ధి చేసి ఒక సుపరిపాలన, సంక్షేమం, అభివృద్ధిని కూడా ప్రజలందరికీ కూడా అందించే విధంగా చేస్తాం. ముఖ్యంగా ఈరోజు పెన్షన్లు అందించడం కానీ, రేషన్ కార్డులు కానీ, అలాగే ఇళ్ల స్థలాలు కానీ ఈరోజు అర్హులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఆఖరి వారికి కూడా ఇచ్చే విధంగా కూడా చేస్తాం. అలాగే ఈరోజు మనందరం కూడా చూస్తే ప్రతి సచివాలయంలోనూ కూడా నాకు సంబంధించి వాట్సాప్ ఏదైతే ఉందో వాట్సాప్ ద్వారా మీ సమస్యలన్నింటినీ కూడా నా దృష్టికి తీసుకురావచ్చు. ఆ వాట్సాప్లో మీరు హాయ్ అని పెడితే మీకున్నటువంటి సమస్యని ఈరోజు తిరుపతిపురం గ్రామంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా మా ఆఫీస్కి వస్తాయి. మీరందరూ కూడా ప్రజలందరూ కూడా గమనించి దాని సచివాలయంలో ప్రతి సచివాలయంలోనూ కూడా మనకు సంబంధించి దానికి సంబంధించి వాట్సాప్ నెంబర్ను కూడా పెట్టాం. ఆ వాట్సాప్ నెంబర్కి మీరు మీ సమస్యని పంపిస్తే ఆ సమస్య పరిష్కారానికి ఇక్కడ నాయకులు కానీ అదేవిధంగా అధికారులు కానీ ఏ విధంగా ఇక్కడ సమస్యల మీద దృష్టి పెడుతున్నారు, ఏ విధంగా ఇక్కడ సమస్యలు ఉన్నాయనేది కూడా ప్రతి ఒక్కరూ కూడా నా దగ్గర నా దృష్టికి తీసుకురావడానికి వాట్సాప్ అప్లికేషన్ కూడా మీరు అందరూ కూడా ఉపయోగించుకోవాలి, వినియోగించుకోవాలి. ప్రతి సచివాలయంలోనూ కూడా ఆ నెంబరు ఉంటుంది కనుక ప్రజలందరూ కూడా గమనించి ఆ విధంగా చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా కూటమి ప్రభుత్వంలో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దూరదృష్టి, ఆయన దిశానిర్దేశం, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క విజనరీ పరిపాలన, అలాగే ఈరోజు ప్రతి సమస్యకి కూడా స్పందించి నేనున్నానని ప్రజలకు అండగా నిలిచేటటువంటి పవన్ కళ్యాణ్ గారు, అలాగే వ్యవస్థలన్నింటినీ కూడా గాడిని పెట్టి ఈరోజు ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అరాచకమైనటువంటి పరిపాలనతో దౌర్జన్యాలు చేశారో వాటన్నిటినీ కూడా ఇప్పుడు సరిచేసేటటువంటి నాయకుడు లోకేష్ గారు. వీరు నలుగురు కూడా నాలుగు స్తంభాలుగా ఈ రాష్ట్ర అభివృద్ధికి, సంక్షేమానికి పాటుపడుతున్నారు. అటువంటి నాయకత్వంలో మనందరం కూడా గ్రామాలను అభివృద్ధి చేసుకోవడం కానీ, సంక్షేమాన్ని అందించడం కానీ ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ప్రజలు అందరూ కూడా, కూటమి నాయకులు అందరూ కూడా వీటి మీద దృష్టి పెట్టి ప్రతి ఒక్కరి సమస్యని కూడా పరిష్కరించే విధంగా కూడా ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు తిరుపతి తిరుపతిపురం గ్రామంలో ప్రతి ఇంటికి కూడా చాలామంది ఈరోజు వారి సమస్యలు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించే విధంగా కృషి చేస్తాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా ఇతర అధికారులకి, ఎంఆర్ఓ వారికి, ఎండిఓ వారికి, ఇతర అధికారులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ తిరుపతిపురం గ్రామంలో ఉన్నటువంటి విద్యుత్ సమస్యలు కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించి గ్రామంలో రాబోయే కొన్ని నెలల్లోనే దానికి సంబంధించి ఈ గ్రామంలో త్రీ ఫేజ్ కరెంటుని తీసుకురావడంతో పాటుగా లో వోల్టేజ్ సమస్యను వేసవికాలంలో లో వోల్టేజ్ సమస్య లేకుండా ఇక్కడ చర్యలు తీసుకునే విధంగా కూడా ఈరోజు అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ విధంగా ఈ గ్రామంలో అన్ని సమస్యల్ని కూడా పరిష్కరించే విధంగా ఈ గ్రామదర్శిని కార్యక్రమం ద్వారా మేము ముందుకు వెళ్తున్నామని ఈ సందర్భంగా.